రాజాసింగ్ తెలంగాణ హిందుత్వవాదిగా గొప్ప పేరు పొందాడు. అదేవిధంగా ఇతనికి దేశంలో కూడా ఒక హిందుత్వవాది అనే ముద్ర కూడా ఉంది. ఈ హిందుత్వవాది కారణంగానే గోషామహల్కు వరుసగా ఎమ్మెల్యే అవుతూనే ఉన్నాడు. కానీ ఈ మధ్యలో రాజాసింగ్ స్వరం మారుతుంది. తెలంగాణ బీజేపీ నాయకులు మొత్తం ఒకతాటి మీద ఉంటే రాజాసింగ్ మాత్రం సపరేట్గా కాంగ్రెస్కు వత్తాసు పలుకుతున్నాడు. రేవంత్ రెడ్డి ఏ కార్యక్రమాలు చేసినా కూడా కాంగ్రెస్ నాయకుల కన్నా ముందు వెళ్ళి రాజాసింగ్ రేవంత్ రెడ్డికి మద్దతు ఇస్తున్నాడు. ఒక వైపేమో బీజేపీ నాయకులు మొత్తము కాంగ్రెస్ తెలంగాణలో హిందువులకు, హిందూ దేవాలయాలకు రక్షణ లేకుండా చేస్తుందని వాళ్ళు ఒకంగా ధర్నా చేస్తుంటే, రాజాసింగ్ మాత్రము రేవంత్ రెడ్డి ఒక గొప్ప ధర్మయోధుడు, అతనికి హిందుత్వం పట్ల చాలా కృషి ఉంది, హిందువుల కోసమే ఎంతో కృషి చేస్తున్నాడని అతను బహిరంగంగా ప్రెస్ మీట్ కూడా పెడుతున్నాడు. అసలు రాజాసింగ్ ఈ వ్యవహారాలకు మొత్తం కారణం అతను బీజేపీ వదిలిపెట్టి కాంగ్రెస్లోకి వెళ్తారని కూడా అనుమానిస్తున్నారు. అసలు ఇంతకుముందు అసెంబ్లీలో కూడా చూస్తే మనము రాజాసింగ్ రేవంత్ రెడ్డికి కరచాలనం చేయడం కూడా చూసాము. అదేవిధంగా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో గొప్ప స్నేహం ఉన్నట్లే చూసాము. ఇలాంటి సందర్భాలలోనే ఒకవేళ కాంగ్రెస్లోకి వెళ్తే అతనికి ఈ బీజేపీలో ఉన్న స్థానం కంటే గొప్ప స్థానం లభిస్తుందని రాజాసింగ్ రేవంత్ రెడ్డికి ఈ విధంగా మద్దతు ఇస్తున్నారని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. అసలు రాజాసింగ్ ఇన్ని రోజులు హిందుత్వవాదిగా పేరు పొందాడు, కానీ ఈ మధ్యలో రేవంత్ రెడ్డి అసలు ఏ కార్యక్రమం చేసినా కూడా రేవంత్ రెడ్డికే మద్దతు ఇస్తున్నాడు. ఈ విషయంపై తెలంగాణ ప్రజలు కూడా చాలా వరకు మాట్లాడుకుంటున్నారు.